సింధూర అయితే కొంచెం తిక్క తిక్కగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఏంట్రా ఇది ఇలా మాట్లాడుతుందంటే కసా కసా బిస బిస అనేది అంటూ ఉంటుంది. నేను ఊరుకోను, నా సంగతి చూపిస్తాను అని సింధూర అనేసరికి ఏంటి ఇది ఎక్కువ మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇది ఏమైనా తీర్థం పుచ్చుకుందా అని చాముండి వాళ్ళ అత్తయ్య అడిగేసరికి నీకెందుకు, అవును నేను తీర్థమే పుచ్చుకున్నాను సింధూర అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సింధూర ఇలా ప్రవర్తిస్తుంది అని అయితే కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో అక్కడికి కేశవ వచ్చేసరికి ఇక్కడ ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు, ఈ టైం వరకు మా అత్తమ్మని ఒగ్గేసి మీరు ఎక్కడికి వెళ్ళారో నాకు చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తమ్మని చూసి అత్తమ్మ అని చెప్పేసి నమస్కారం అత్తమ్మ అని చెప్పేసి అయితే నమస్కారం చేస్తూ ఉంటుంది. అలా నమస్కారం చేస్తున్న సింధూరని చూసి అయితే కొంచెం చిరాకు పడుతూ ఉంటుంది. సింధూర ఎలాంటి పరిస్థితికి ఏంటి అసలు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కేశవతో అయితే మా అత్తమ్మని ఎందుకు ఇంతవరకు వదిలేస్తున్నారు, మా అత్తమ్మని ఇంతవరకు మీరు బయట నుంచి తిరిగితే మా అత్తమ్మని ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి అయితే సింధూర రచ్చ రచ్చ చేస్తూ ఉంటుంది. అది అంతా విన్న చంచలం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏం చేయలేక కిందకి దిగుతూ ఉంటుంది. అలా కిందకి వచ్చిన చంచలంతో అయితే నాకు తెలుసు నువ్వు వస్తావని, ఎందుకంటే నా మీద నీకు చాలా ప్రేమ ఉంది, ఆ విషయం నువ్వు అందరి ముందు బయట పెట్టకపోయినా నాకు తెలుసు అని చెప్పేసి సింధూర అయితే చంచలంని హగ్ చేసుకుంటూ ఉంటుంది. చంచలం అయితే కోపంతో ఉంటుంది సింధూర విషయంలో.